అసెంబ్లీలో telangana అసెంబ్లీలో రైతులకు సంబంధించి రైతు బంధు రైతు బంధు డబ్బులకు సంబంధించి వాడి వేడిగా చర్చ అయితే జరిగిందనమాట. దాంతో రుణమాఫీకి సంబంధించి కూడా కీలక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏం చెప్పారని మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే బారాస బారాస మొదటి విడత ప్రభుత్వం కేవలం పదమూడు వేల కోట్ల రుణమాఫీ చేసింది. తొలి విడత రుణమాఫీకి ఐదేళ్లు తీసుకున్నారు. రెండోసారి గెలిచాక రుణమాఫీని అసలు పూర్తే చేయలేదు. నాలుగేళ్ల తర్వాత మాత్రం పదకొండు వేల కోట్లు మాఫీ చేశారు. నాలుగేళ్ల తర్వాత రుణమాఫీ చేసినందుకు వాటికి వడ్డీ ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పైగా అయ్యింది. మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ఇరవై ఆరు వేల కోట్ల రుణమాఫీ చేశాం. ఎన్నికల కోడ్ అడ్డు పెట్టుకుని రైతు బంధు కూడా వేయలేదు. బారాస ఎగవేసిన రైతు బంధు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు మేము చెల్లించాం. వరి వేస్తే ఉరే అని మాజీ సీఎం స్వయంగా బెదిరించారు. మేము మాత్రం వరి వేసిన వారికి క్వింటాలకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తున్నాం. సో ఈ విధంగా రైతు బంధు డబ్బులకు సంబంధించి ఇన్ టైంలో ఎవరు వేస్తున్నారు, రైతు బంధు అందరికీ ఎవరు వేస్తున్నారో తెలుసుకోవాలి. అదేవిధంగా రుణమాఫీ కూడా అందరికీ చేసాం. సో తొందరలోనే రైతు బంధుకు సంబంధించిన నిధులు పడాల్సిన వారికి అందరికీ కూడా జమ చేస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.